దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శిలువ ధ్యానాల అధ్యయనం. ఈ దినపు అంశం క్రీస్తు కార్యాచరణ. క్రీస్తు కార్యాచరణ. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం ఒకటి నుంచి తొమ్మిది వచనాలు, లూకా సువార్త నాలుగవ అధ్యాయం పదహారు నుంచి ఇరవై ఒక్క వచనాలు. పాత నిబంధన కాలములోని రాజు, యాజకుడు, ప్రవక్త బాధ్యతలన్నీ యేసుక్రీస్తులో నెరవేరాయి. దేవుడు అభిషేకించిన ప్రవక్త మనుషులకు ఎటువంటి పరిచర్య చేస్తాడు? యెషయా గ్రంథం పదహారవ అధ్యాయములో రాసి ఉంది. యేసు తాను పెరిగిన నజరేతు ఊరిలో సమాజ మందిరములో యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయములోని విషయాలు తన విషయములో నెరవేరాయని ప్రకటించాడు. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదవ అధ్యాయం పదిహేడు పంతొమ్మిదిలో దేవుడు చెప్పిన మహాప్రవక్త యేసు క్రీస్తే. దేవుని ఆత్మ ఈ పరిచర్య నిమిత్తం ఆయనను అభిషేకించాడు. అపోస్తుల కార్యముల గ్రంథం పదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. ప్రభు బీదలకు సువార్త ప్రకటించడానికి వచ్చాడు. మత్తయి సువార్త పదకొండు నాలుగు ఆరులో యేసు ప్రభు తాను తలపెట్టినది ఏ విధంగా కార్యరూపం దాలుస్తున్నది వివరించాడు. అన్ని రకాల స్వస్థత కార్యాలు జరుగుతూ ఉన్నాయి. బీదలకు సువార్త ప్రకటన జరుగుతూ ఉన్నది. సువార్త అంటే ఏమిటి? యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం ఒకటిలో మిగతా భాగమంతా సువార్తని అభివర్ణించడం మనం చూస్తున్నాం. గుండె పగిలిన వారిని బాగు చేయడం, బంధితులకు బంధ విముక్తి, యెహోవా అనుగ్రహ సంవత్సరం, దేవుని ప్రతిక్రియ దినం, దుఃఖితులకు ఓదార్పు, ఇవన్నీ సువార్తలో అంతర్భాగాలు. పాపులైన మనుషులంతా పాపపు చెరలు ఉన్నారు. యోహాను సువార్త ఎనిమిది ముప్పై నాలుగు. దుఃఖములో ఉన్నారు, ఆధ్యాత్మిక గుడ్డితనములో ఉన్నారు. వారు తమ దీనహీన స్థితిని బట్టి గుండె చెదిరి ఉన్నారు. అయితే అలాంటి వారికి దేవుని అనుగ్రహ వత్సరం ఆరంభమయ్యింది. దేవుడు వారి వైపునకు తన ప్రసన్న దృష్టి మరల్చాడు, తన అభిషక్తుణ్ణి పంపించాడు. అనుగ్రహ వత్సరమంటే ఒక సంవత్సరమని కాదు, దేవుని కృప కాలమంతా అని అర్థం.
దేవుని ప్రతిక్రియ దినమింకా రాలేదు, కానీ అది రాబోతుందని ప్రకటించడం, హెచ్చరించడం కూడా అవసరమే. ద్వారం తెరిచి ఉన్న సమయములోనే, కృపాకాలములోనే దేవుడిచ్చే విడుదలను, పాప విముక్తిని పొందాలి. ఇదిగో ఇదే మిక్కిలి అనుకూల సమయం. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక ఆరు రెండు ప్రకారం. ఆ విధముగా క్రీస్తు ఇవ్వజూపుతున్న పాప విముక్తిని అందుకున్న వారికి బూడిదకు బదులు పూదండన, దుఃఖానికి బదులు ఆనంద తైలం, కుంగిపోయిన మనసుకు బదులు ప్రస్తుతి వస్త్రాలను ఇవ్వడానికి దేవుడు క్రీస్తును పంపాడు. యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయం మూడవ వచనం. పై మాటలు పై మాటలు నజరేతు యూదుల సమాజ మందిరములో చదివి వినిపించి, ఇది ప్రస్తుతం మీ మధ్య నెరవేరింది అని ప్రభు పలికాడు. ఈ వాక్య భాగాన్ని యూదులు రానున్న మెస్సయ్య గురించి వ్రాసినవిగా అర్థం చేసుకుంటారు. యెహోవా అనుగ్రహ కాలాన్ని తాను ప్రవేశపెడుతున్నానని యేసు ప్రకటించడం వారిలో ఆశ్చర్యం, క్రోధం కలిగించింది. లేవియాకాండం ఇరవై ఇరవై ఐదవ అధ్యాయములో సునాద సంవత్సరం అనే దాని గురించి రాసి ఉంది. ఇది యాభై ఏళ్లకు ఒకసారి వస్తుంది. ఈ సంవత్సరములో అంతకుముందు జరిగిన అవ అవత అవకవతలన్నీ సరవుతాయి. ఆస్తులు అమ్ముకున్న వారికి, పోగొట్టుకున్న వారికి ఎవరిది వారికి తిరిగి సక్రమిస్తాయి. దీనిని ప్రవక్త ఆత్మ సంబంధముగా అన్వసించి ప్రకటించాడు. మనుషులు తమ అక్రమాల వల్ల, దురిత భారం వల్ల చెరసాల పాలయ్యారు, రోగిష్ఠులయ్యారు, గ్రుడ్డువారయ్యారు, గుండె చెదరిన వారయ్యారు. యేసు ప్రభు దీనంతటికి చక్కబరిచేసి చక్కబరిచేందుకు తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు. ప్రభు హితవత్సరాన్ని అపురూపంగా అందుకుని జీవించడానికి ఇష్టపడని వారికి దేవుని ప్రతిదిన దినమొకటి కాచుకుని ఉంది. కాగా మేమాయనతోటి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థం చేసుకొనవద్దని మిమ్మును వేడుకొనుచున్నాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయం ఒకటవ వచనం. దీనబంధువు, కరుణాసింధువు, అర్థత్రాణ పరాయణుడు, అందరికీ ప్రభువు. పరమతండ్రి, దయగల ప్రభువ, మీకు స్తోత్రాలు. మేము దూరమైన మేము ఈ విధంగా బాధలతో కొట్టుమిట్టాడుతుండగా మీరు పంపిన దయామయునిగా వచ్చి మా బాధలను వివరించావు. పాపము నుంచి, పాపం మూలముగా కలిగే ఫలితాల నుంచి మమ్మల్ని విడిపించి అనుగ్రహం చూపావు. మీకు స్తోత్రాలు. మీ దయగల చల్లని హృదయములకై ఎనలేని స్తోత్రాలు. మీ జాలికై మీకు స్తోత్రాలు. యేసయ్య నామమున అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. Thank you. God bless you.